హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకు అని అంటే నేను ఎక్కువ జొన్న రొట్టె తింటా కాబట్టి. సో జొన్న రొట్టె తినే వాళ్ళందరూ అప్పుడు ఎవరైనా గట్టిగా ఉంటారు కదా. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకో ఏంటంటే ఈరోజు మ్యాటర్ తమ్ముళ్ళు చూస్తే మీకే అర్థమై ఉంటుంది కదా. జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నా. సో జొన్న రొట్టె వల్ల ఫస్ట్ యూజెస్ ఏంటి తెలుసుకుందాము, ఓకేనా? జొన్న రొట్టె ఏంటి, ఫైబర్ ఉంటుంది కాబట్టి తినాలి అంటారు, అంతే, అదొకటే తెలుసు మనకి. యాక్చువల్లీ జొన్న రొట్టె తింటే చాలా చాలా వెయిట్ లాస్ అవుతారు. ప్లస్ షుగర్ పేషెంట్స్కి కూడా చాలా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి, బీపీ పేషెంట్స్కి, ఎవరైనా కూడా హెల్త్ బాగుండాలి అని అంటే కంపల్సరీ జొన్న రొట్టె తినాల. జొన్న రొట్టె ఎలా చేస్తారు అనేసి చాలామందికి కొంచెం రాదు అనేసి అంటుంటారు కదా, కానీ చాలా ఈజీ అండి. నేనైతే చాలా ఈజీగా చేసి చూపిస్తా. 3 టైప్స్ చేసి చూపిస్తా. ఒకటేమో కవర్ మీద చేసి చూపిస్తా, ఒకటేమో చేత్తో చేసి చూపిస్తాను, ఒకటేమో ఏదైనా పీట మీద జస్ట్ కొలా వేసి చేసి చూపిస్తాను. నాకు 3 రకాలుగా వచ్చు. బట్ చాలా ఈజీగా చేయడం అని అంటే కవర్ మీద ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేసేయచ్చు. సో నేను ఇప్పుడు 3 జొన్న రొట్టెలు, మేము మా హస్బెండ్ 2 1.5, నేను 1.5 తింటాను. మా బాబు తినమంటే తినడు. సో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? సో వెయిట్ చేయండి. First 1 glass of water, 1 glass of water పోసేద్దాం. ఈ వాటర్ బాయిల్ అయ్యే వరకు చూద్దాం, ఓకేనా? బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం కలిపేద్దాం పిండి, ఓకేనా? ఇలా బాయిల్ అవ్వాలి, ఓకేనా? చూస్తున్నారా, వాటర్ ఇలా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనము పిండి పోసేద్దాం, ఓకేనా? ఇలా కలిపేద్దాం, ఓకేనా? ఇలా పిండి ఎంత స్మూత్గా కలిపితే అంత బాగా వస్తుంది జొన్న రొట్టె. సో చూసారా కలిపే విధానం, ఇలా నీట్గా కలిపేయాలి. లైట్ ఏమవుతుంది, ఓకేనా? ఇలా కలిపేయాలి.
ఇదంతా ఒక సైడ్ అనుకోవాలి, ఓకేనా? ఇదిగోండి ఇలా, ఎందుకంటే వేడిగా ఉండాలి, ఇట్లా వేడిగా ఉంటుంది అనేసి ఇలా ఒక సైడ్ అనుకోవాలి. చల్లగా అయితే తొందరగా అవ్వదు, మంచిగా వేడిగా ఉన్నప్పుడే మంచిగా అవుతుంది. సో ఇలా మొత్తం కలిపేసి ఇలా ఇంత కొంచెం క్వాంటిటీ తీసుకోవాలి. ఇలా ఇలా తీసేసుకొని ఇది వాటర్ ఉందా, ఇక వాటర్, ఇలా వాటర్ తీసుకొని ఇవి మనం ఫస్ట్ తీసుకున్న ముద్ద ఉందా, ఇదిగో ఇది ఇలా వాటర్తో కలిపేయాలి. ఒక ముద్ద ముద్ద అయ్యే వరకు కలిపేయాలి ఇట్లా.
Go.
చూసారా, ఇలా ఇలా కలిపేయాలి. చూసారా, ఇలా ఉండలు లేకుండా ఇలా పిసికి ఇలా కలపాలి. దీన్ని ఏం చేయాలి అంటే చూసారా, ఇదిగో ఇలా మన చేతిలో ఎంత లడ్డు అయితే వస్తుందో ఇదిగో ఇంత లడ్డు కావాలి. ఇంకా చేతిలోనే ఇలా చేసుకోవాలి. పెద్ద హార్డ్ ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్. ఇలాగే ఇలాగే
Go.
ఓకేనా, చేస్తున్నా స్టార్టా?
Go.
ఇదిగోండి కవర్. మీ ఇంట్లో కవర్ ఏదైనా ఉందంటే కవర్ ఎలా కట్ చేయాలి నేను ఒకసారి చూపిస్తాను. ఇగో ఇలా ఇలా కవర్ రౌండ్గా కట్ చేసుకోవాలి. చేసేసుకొని ఇలా ఒత్తుకోవాలి. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో.
నెక్స్ట్ ఇటు తిప్పుకుందాము, మళ్ళీ ఇంకొక సైడ్ తిప్పుకుందాము ఇలా. ఇదిగో చూసారా సైజు ఇంత పెద్దగా వచ్చింది. కావాలంటే ఇంత పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇగో ఇలాగే ఒత్తుకోవాలి. కాడు చూసారా, ఇలా ఒత్తుకుంటూ కొంచెం పెద్దగా చేసుకోవాలి. ఇలాగే సేమ్ చూసారా ఎంత పెద్దగా ఉంది. ఓకేనా? దీన్ని తీసుకెళ్ళి ఇది హీట్గా ఉన్నప్పుడే దీని మీద వేయాలి. హీట్ ఉందా లేదా ఫస్ట్ హీట్గా ఉందా లేదా చూసుకొని వేసేయాలి. ఓకేనా? ఇదిగో నేను ఎలా వేస్తానో చూడు. వచ్చిందా రౌండ్గా మంచిగా వచ్చిందా? అలా. సో అలాగే సో ఇలా అన్నమాట. కింద గ్యాస్ కూడా మీడియంలో ఉండాలి, మీడియం సైజులో పెట్టుకోవాలి. ఓకేనా? సెకండ్ వన్ కూడా నేను ఎలా చేస్తానో చూపిస్తాను. సెకండ్ది వితౌట్ కవర్, కవర్ లేకుండా చేద్దాం. ఓకేనా? సేమ్ అలాగే కలిపేయాలి.
Go.
ఒకసారి ఇది అయిందా లేదా చూద్దాం. ఇగో ఇలా పైకి రావాలి. పైకి వచ్చేస్తే ఇలా చేసేయాలి. దీన్ని కొంచెం మీడియం సైజులో పెట్టుకోవాలి, మీడియం సిమ్లో ఇలా. ఓకేనా?
Go.
ఇంకో ప్రాసెస్ చూపిస్తాను పిండితోని. ఇదంతా పిండి ఇట్లా మొత్తం కలిపేయాలి ఇలాగే. ఇగో ఇలా కింద పిండితోనే జరగాలి ఇది.
మళ్ళీ కింద ఒకవేళ అతుక్కున్నట్టు అనిపిస్తుంది అనుకో, పిండిని మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఓకేనా? ఇలా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా. ఓకేనా? చూసారా ఇంత సైజ్ వచ్చింది కదా, ఇంత సైజ్ వచ్చింది కదా. కొంచెం ఇంకా కొంచెం ఇంకా ఈ సైజ్ వచ్చిందా, కొంచెం మళ్ళీ పిండి కింద చల్లుకోవాలి. ఇగో ఇలా చేసుకొని పిండి చల్లుకోవాలి. బంకర్ చూసారా? ఇగో ఇలా పిండి ఇట్లా కలుపుకుంటూ ఇలా జరుపుకుంటూ ఇలా చేసుకుంటూ ఇలాగే సేమ్ కవర్ మీద చేసినట్టే, బట్ మా అత్తమ్మ ఇలాగే చేస్తారు. నాకు చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ కూడా. సో ఇలాగే ఇగో పెద్ద దానంత సైజే అయింది ఇది కూడా, చూసారా? ఓకేనా? చేత్తోనే ఇది ఇగో ఇలాగే కలుపుకుంటూ, సారీ ఇలాగే ఇలా ప్రెస్ చేసుకుంటూ పెద్దగా చేయాలి. ఓకేనా? బాగా వచ్చిందా? సో ఇలాగే సేమ్ పిండి కింద పోసుకుంటూ చేయాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తా, పైన పోస్తున్నా. సో ఇది అయిపోయింది. దీన్ని ఒక్కసారి ఫస్ట్ వాటర్ పోసేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే ఇది పిండితో కదా, పిండితో చేసినప్పుడు ఇదంతా మెత్తగా ఉండదు కదా, పిండి పిండి ఉంటుంది కాబట్టి ఇలా కంప్లీట్గా ఇలా చేసుకోవాలి. గ్యాస్ కొంచెం ఎక్కువ చేసుకుందాం. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇంకో ప్రాసెస్ చేద్దాము. థర్డ్ రొట్టె ఇది. థర్డ్ రొట్టె కూడా సేమ్ ఇలాగే మంచిగా స్మూత్గా కలిపేసి ఉండలు లేకుండా చేస్తే బాగా వస్తుందండి. సో మనము ఇలాగే బాగా కలిపేసి ముద్దలాగా చేసేసుకుందాము. చేసేటప్పుడు చూపిస్తా, ఒక్క నిమిషం. మనం ఇందాక పిండితో చేసాం కదా, సో ఒకసారి ఇటు తిప్పేద్దాము. సో ఇలా వచ్చింది కదా. సో దీన్ని మళ్ళీ సిమ్లో పెట్టేద్దాం. ఓకేనా? ఇది కూడా మంచిగా రోస్ట్ అయ్యే వరకు. ఓకే, నెక్స్ట్ థర్డ్ వన్ చేద్దాము, చూపిస్తాను. నాకున్న నాలెడ్జ్ మీకు షేర్ చేస్తున్నా అండి, ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుంది అనేసి చేసి చూపిస్తున్నాను. చాలామంది జొన్న రొట్టె చేయరాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఒకవేళ నా త్రూ ఏదైనా కొంతైనా నేర్చుకుంటారు అనేసి చేయడం జరుగుతుంది, అంతేగాని. సో నేను కూడా అలాగే వీడియోలో చూసే నేర్చుకున్నాను. సో నేను చేసే పద్ధతి మీకు కూడా ఈజీగా అవుతుంది అనేసి పెడుతున్నాను అండి. ఓకేనా?
ఇట్లా వాటర్ పోసుకోవాలి కవర్ మీద. సో ఇలాగే వాటర్ పోసిన తర్వాత కొంచెం ఆయిల్ రాద్దాము, జస్ట్ కొంచెమే లైట్గా ఇలా పెట్టేద్దాం. ఆయిల్ దీనికి కూడా ఒకసారి రాద్దాం. ఇది థర్డ్ ప్రాసెస్, ఓకేనా? ఎవరికైనా. సో ఇలాగే కోలతోని ఇలా చపాతీ పిండిని మనం ఎలాగైతే చపాతీ ఎట్లా చేస్తామో సేమ్ అలాగే ఇలా తిప్పుకుంటూ ఈ చైని ఇలా పట్టుకోవాలి. ఇలా ఇది ఇట్లా తిరిగేసరికి ఇది ఇట్లా తిప్పేయాలి. ఇగో ఇంతే, ఇలా ఇలా మళ్ళీ ఇలా చేయాలి, ఇలా తిప్పాలి, మళ్ళీ ఇటు రైట్కి వెళ్ళాలి, మళ్ళీ లెఫ్ట్కి వెళ్తూనే ఉండాలి, లెఫ్ట్ రైట్ అలా. సో చూసారా, ఇలా మళ్ళీ ఒకసారి ఇటు అటు ఇటు సైడ్కి తిప్పుకోవాలి, ఓకేనా?
వాడు ఏడుస్తున్నట్టున్నాడు.
దేఖ్.
ఎక్స్.
కాటోచి. సో ఇలా అతుక్కోకుండా నీట్గా చేయాలి. యాక్చువల్లీ నేను వాటర్ యాడ్ చేస్తున్నా కొంచెం, ఎక్కడ ఉండలు రాకూడదు, ఎక్కడ కూడా ఇట్లా స్క్రాచెస్ రాకూడదు, స్క్రాచెస్. ఇదిగోండి, ఓకేనా? ఇది కూడా సన్నగా చేయడం వస్తుంది ఇలా, ఓకేనా? దానంత సైజే అవుతుంది ఇది కూడా సేమ్. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సో పిండి ఇంత అయితే నా రొట్టె కూడా ఇంతే అయింది, ఓకేనా? థర్డ్ వన్ సో ఇంతే అయిన తర్వాత సో ఇలా అవుతుంది కదా. అయిపోయిన తర్వాత దీన్ని ఇటు తిప్పేయాలి. ఒకసారి తిప్పేద్దాం. ఇంకో ఇలాగే ఇది కొంచెం స్మూత్గా ఉంటుంది, ఇది కొంచెం పిండితో చేసింది గట్టిగా ఉంటుంది, ఇది ఇంకా కొంచెం మధ్య రకం ఉంటుంది. అయిపోయింది. ఇగో సోనుకి ఆకలి అవుతుందట, చికెన్ కొంచెం వేడి చేసేసి అన్నం వేసేస్తాను వాడికి. సో ఇది కూడా అయిపోయింది. ఇగో సైడ్కి కొంచెం మంచిగా రోస్ట్ అవ్వాలి. సో ఇది కూడా అయిపోయినట్టే, ఓకేనా? సో ఇలాగే అండి. ఇక యాక్చువల్లీ చాలామంది జొన్న రొట్టె చేయడానికి భయపడతారు కదా, ఇదంతా గలీజ్ అవుతుంది అనేసి, కానీ ఏం కాదు, నాది ఏమైనా అయిందా? సో అవ్వకుండానే నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా నీట్గా చేసి పెట్టినా, ఎక్కడ కూడా డస్టీగా లేదు. సో ఇలా అండి, మీరు కూడా ఇలాగే చేయండి. Thank you, thank you friends. So ఇగో లాస్ట్కి జొన్న రొట్టె with chicken curry and చిక్కుడుకాయ కర్రీతో నేను తినబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అండ్ షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye. ఇంకా మంచి వీడియోతో ఇంకో వేరే వ్లాగ్లో వస్తాను. బాయ్.